ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? Good morning, good evening. ఈరోజు ఈడు రమేష్ అని మా ఊరు ఫోటోగ్రాఫర్ ఫ్రెండ్స్. అంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఆమె, అంటే వీళ్ళు నాకు చిన్నప్పటి నుంచి కూడా క్లాస్మేట్ అన్నమాట. వీడు క్లాస్మేట్ బై మా ఊర్లో క్లాస్మేట్ ఈడే, బెస్ట్ ఫ్రెండ్ ఈడే, అన్ని ఈడే. ఇక ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. అందరం కలిసి మరి శుక్రవారం చెప్పి మా ఆమె మటన్ చికెన్ తెద్దాం, చేపలు తెద్దాం అంటే మా ఆమె ఒకటి శుక్రవారం అని చెప్పి పూజలు పురస్కారాలు చేసింది. సరే ఉన్నంతలో హ్యాపీగా
చిగురు పప్పు వండింది బావా, చిగురు పప్పు.
వస్తాను. ఏం కూర చేసింది కదా?
కానీ చిగురు పప్పు వండి టమాటా చట్నీ చేస్తున్నాను, నీకు ఇస్తామని చేయలేదు.
రాత్రి చేసినావు నువ్వు?
రాత్రి అయిపోయింది అది.
మొత్తం నువ్వే తింటే మాకు ఆడండి
అమ్మా రమేష్,
మొత్తం అయిపోయింది.
అసలు ఎంత టేస్ట్ పెడదామన్నా లేదు.
ఆహా, అయ్యా వాడు సచ్చిష్టం వాడికి టమాటా పచ్చడి నాకు తెలుసు.
ఎందుకంటే అప్పుడు అయ్యప్ప స్వామి
కలిసి తిన్నావు ఫుల్ ఓ కొడుకు. రమేష్ గారు మా ఇంటి చాలా చాలా రోజులు తిన్నాడు. తినవే నీకెత్తిన పల్లెం.
వదిన కూడా చేసి దాంట్లో వదిన మిక్సీలో నూరుద్దంట. మన మిక్సీలో నూరినాంగా
అవును, నువ్వు ఆ భవానీ పడుతుందే
పెట్టదు
ఇదే మేము పెడతాంలే.
చట్నీ. సిజా తినమ్మా, చేయకూడదా?
అది ఏం టీ కూడా తాగలేదు అది.
ఓ అప్పడాలు కూడా
అది టీ కూడా తాగలేదు అబ్బాయి.
చిప్సులు. టీ తాగదంట, చిన్నప్పటి నుంచి తాగదంట. ఏం చేద్దాం?
ఎంత మంచిదో టీ తాగకపోతే.
అరే రమేష్, నెక్స్ట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు చికెన్ తెస్తా, మటన్ కొత్తలే నీకోసం, అన్ని కొత్త ఈసారి.
చికెన్ మటన్ చేపలు లేవా?
మటన్ తీసుకొస్తాను, మటన్ తీసుకొచ్చి పక్కన పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు.
రొయ్యలు, బొచ్చులు, బోడు కాకరకాయలు,
అన్న అన్న మటన్ తింటే టమాటా చట్నీ తింటా ఫస్ట్.
మేకపోతే మాత్రం గొర్రెలు మాత్రం వద్దు. టమాటా చట్నీ
టమాటా చట్నీ.
కూడా.
అమ్మా మీ ఇద్దరు ఒకటే, అన్నింటిలో ఒకటే, అన్ని ఆలోచనలు ఒకటే.
అవునా?
అధికం.
పొద్దులోకి మాత్రం మామిడికాయ పచ్చడి ఖచ్చితంగా కావాలి ముక్కలోకి.
అగో సేమ్ నా లెక్కనలా, నా లెక్కనే వాడు.
ఏ కూర మామిడికాయ ముక్క ఉంటుంది
అగో సేమ్ నా లెక్కనే వాడు. అమ్మా మా ఆలోచనలు ఇద్దరే కలిసినాయి కాబట్టి అట్లా మా క్లోజు.
నువ్వు నాకు పంపిస్తాను తెచ్చుకో అన్న. నేను ఎప్పుడు ఉంటే అప్పుడు చెప్పు, బాక్సులు వేస్తే నేను బాగా చేస్తాను
పంపించినాను.
కలా నువ్వు ఎప్పుడు టమాటా పచ్చి చేసినా కూడా సిగ్గు లేకుండా తింటున్నాడు.
అబ్బాయి మంచిగా.
నిజం. అవును.
నాలుగు కూడా తిన్నాను.
అగో అగో ఎన్నో మామూలు ఎన్ని రోజులు నువ్వు? ఎన్ని రోజులు?
కాదు రాత్రి లేట్ అవుతుందా?
నువ్వు కూడా అంతేగా.
ఇక శుక్రవారం పూజలు ఇల్లు తోడవడం అంతా చేస్తే లేట్ అయింది. అది పచ్చిమిరపకాయలు పచ్చి వాసన వస్తుంది. అన్నం పెట్టాల్సింది రాత్రి 9 ఇల్లు డీజే కడిగిపోయారు.
నాకు పచ్చిమిరపకాయ పచ్చి చెప్తే వేడి వేడిగా నీ యొక్క అన్నంలో తింటే ఎంత తినే తెలియదుగా నేను అన్నావు.
కానీ
అరే ఎంత తినే తెలియదు. అవునా?
నువ్వు గమ్మున కానీ
నాకు చికెన్ కన్నా ఆలుగడ్డ ఫ్రై ఎక్కువ ఇష్టం.
మా ఆగడ పిచ్చిది, మా రోహన్ కూడా చికెన్ తింటాడు బాగా.
అదే చిక్కుకోండి.
మాకు లేదులేవా ఏసీలు.
చల్లగా ఉంది ఆయన సీలింగ్ బట్టి.
అన్న నాకు ఎవరు ఫ్యాన్ పెట్టుకుని పడుకుంటున్నాం అన్న, సూపర్ ఉంటుంది.
మా ఏమో పెద్ద గోడ ఏసీ కొందామని నేను వద్దునది. పెద్ద పెద్ద గోడలు అయితే ఇంట్లో.
ఆయన అయిపోయింది, ఇక వానాకాలం వచ్చింది, ఇంకేం
చొక్కాలు పెట్టాలి
నాకు నా పిల్ల చూడు కనపడింది.
2 ఏళ్ళు పడుతుంది అన్నకి బిల్లు.
2,500.
అన్న అంటే ఈ సొప్పులో 5 నెలల నుంచి బాబు రోజు నెలకు 2 ఏళ్ళకి బిల్లు ఇస్తున్నట్లు లెక్క.
రావుగా అమ్మ, సమ్మరేగా.
ఏంటరా?
ఇల్లు ఏసీ పెడతాడు.
సమ్మరే మరి 3 నెలలు
ఆహా.
ఎంత ఆడబెట్టు అమ్మ, ఎవరింటికి పోయి ఉండలేమంటుంది.
6,000.
ఎవరింటికి పోయి ఉండలేమంటుంది.
ఇది కొంచెం అయ్యో మొన్న మా అన్నయ్య వాళ్ళు అయితే
సమ్మర్ మొత్తం ఎటు పోవేగా.
మా ఇంటికి రావే ఎనీ టైం.
మా కోళ్ళు
అట్ట కాదురా, ఏసీ లేకపోతే.
హాలిడేస్ ఎటు పోవు, ఏసీ అలవాటు అయింది,
ఆహా.
అదే మా కోళ్ళు 8 సంవత్సరాలు అట్నే కట్టినాం.
హాలిడేస్ ఎటు పోవు.
8 సంవత్సరాలు.
అవును అవును, నాకు గుర్తే ఉంది.
చెప్పలేదుగా.
ట్రిపులే అంటే సమ్మరే ఓన్లీ.
8 సంవత్సరాలు ఎంత కూలింగ్, మంచి కూలింగ్ ఉంటది బయట కడితే.
అవును, నిజమే అన్నమాట.
ఇంకా ఇది కొంచెం నయ్యము, బయట తిరుగుతా సరిపోయింది. మరి మా అన్నయ్య వాళ్ళు అయితే అసలు కారిపోతుంది చెమట్లు.
ఒరేయ్, ఏసీ ఉన్నోళ్ళు, ఏసీ అలవాటైన వాళ్ళు, వాళ్ళు బయట ఎండకు పోతే తట్టుకోవాలి తెలుసా?
అదే అంటుంది అది కూడా.
తట్టుకోలేరు.
అదే పరిస్థితి.
మన తిరుపతి పోయినాం కదా, మేము మంచిగా ఉన్నా. మా అన్నయ్య కొడుకు మా అన్నయ్య అయితే ఊరికే ట్రైన్లో స్నానం చేస్తే బాగా, మా అన్నయ్య ట్రైన్లో స్నానం చేస్తే బాగా అంటే ఏందన్నా గాలి వస్తున్నా ఉంది అంటే ఏసీ ప్రాబ్లం అది.
ఇక రేపు వారం పోతే చచ్చిపోతాం కూడా, అంత హై లో వోల్టేజ్ అది కరెంట్.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలా హ్యాపీ. Like, comment, share.